హాయ్, నేను దొరబాబుని. మనమైతే సంగుటి విలేజ్ దగ్గర ఉన్న శివాలయంకి, అలాగే మచ్చగుండంలో ఉన్న మచ్చదేవతని దర్శించుకోవడానికి, అక్కడ నుంచి మళ్ళీ కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో అంతా పాడేరు చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ మొత్తం డల్లపల్లి అన్నీ చూపిస్తాను, లాస్ట్ దాకా చూడండి.
చూడండి ఎంత అందంగా అయితే ఉందో. ఈ ఊళ్ళో అయితే పనసకాయలు కొనక్కర్లేదు ఫ్రెండ్స్. చూడండి, శివాలయంకి అయితే మంచి అడుగులు అయితే వెళ్తున్నట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. కానీ నేను ఒకనే ఉన్నాను, ఇంకెవరో అయితే ఎదురు కూడా రావట్లేదు.
ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు సత్యం తల్లి గుడి దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. అమ్మవారికి దండం పెట్టుకుని మనం అయితే వీడియోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగుంటుంది. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే బెల్ అయితే నొక్కండి ఫ్రెండ్స్. పాడేరు దగ్గరలో అయితే ఒక శివాలయం అయితే కట్టారు ఫ్రెండ్స్, స్ఫటిక శివాలయం అనమాట. ఆ శివాలయాన్ని విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాం. అలాగే డల్లపల్లి వ్యూ పాయింట్స్ ఇవన్నీ అయితే విజిట్ చేస్తాం ఫ్రెండ్స్. ఒక రెండు పార్ట్ల కింద అయితే వీడియో ఉంటుంది, పార్ట్ 1 పార్ట్ 2 కింద అయితే ఉంటుంది.
వర్షం అయితే బాగా పడుతుందండి. వర్షంలో ఎందుకు వెళ్తున్నానంటే లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సమ్మర్ కదా, సమ్మర్ టైంలో వర్షం పడేటప్పుడే పాడేరు అరకు ఏరియా అయితే విజిట్ అయితే చేయాలి. అప్పుడే లొకేషన్స్ మంచి మంచి వ్యూ పాయింట్స్ లొకేషన్స్ మనం అయితే కవర్ చేయగలం. ఇది కత్తిపూడి ఫ్రెండ్స్, కాకినాడ నుంచి ఇలా కత్తిపూడి హైవేకి అయితే వస్తాం మనం. ఇది రాజమండ్రి కత్తిపూడి హైవే అయితే ఎక్కబోతున్నాం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా మనకి 160 కిలోమీటర్లు అయితే జర్నీ అయితే ఉంది.
ఇప్పుడైతే మనం అన్నవరం వచ్చామండి. అన్నవరాన్ని సత్యనారాయణ స్వామి పాదాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ పాదాలని దర్శించుకుని అయితే ఆయనకి దండం పెట్టుకుని అయితే మనం బయలుదేరుతాం. చూడండి ఫ్రెండ్స్, అన్నవరం సత్యనారాయణ స్వామి పాదాలు మీరు కూడా దర్శించుకోండి.
సమ్మర్ కదండి, మామిడికాయలు అయితే చూడండి ఫ్రెండ్స్.
అన్నవరం దాటగానే తుని మెరకలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. తుని మెరకల్లో కూడా లొకేషన్ చాలా బాగుంటుంది. హైవేలో అయితే తలుపులమ్మ తల్లి గుడి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ లారీల మీద కార్ల మీద వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని అయితే ముందుకెళ్తారనమాట. ఇవన్నీ అయితే వాకాయలు చెట్లు ఫ్రెండ్స్. తుని నుంచి నర్సీపట్నం వెళ్ళి దారిలో అయితే కాపాడే చూడండి. ఇవన్నీ ఇవే చెర్రీస్ తయారు చేసి కూడా ఈ వాకాయలతోనే చెర్రీస్ అయితే తయారు చేస్తారండి. మనం ఇప్పుడైతే నర్సీపట్నం దగ్గరలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఎదర లొకేషన్ అయితే ఇంకా చాలా బాగుంటుంది.
మేకలు అయితే చూడండి ఫ్రెండ్స్, కొండల నిండానే ఎంత అందంగా అయితే దిగినాయో. మనం అయితే నర్సీపట్నం అయితే క్రాస్ అయ్యాము, వడ్డది దగ్గరలో అయితే ఉన్నాం.
ఇప్పుడైతే మనం మాడుగుల సెంటర్లో అయితే ఉన్నామండి. పాడేరు అయితే డైరెక్ట్ వెళ్ళాలి ఫ్రెండ్స్. మాడుగుల ఊళ్ళోకి అయితే ఇలా వెళ్ళాలన్నమాట. ఇక్కడ అన్ని హల్వా షాపులు అయితే ఎక్కువగా ఇంతకు ఏదైతే ఉండే కదా, ఇప్పుడైతే బాగా ఎక్కువగా అయితే ఉన్నాయి.
ఇప్పుడు దాకా అయితే ఆఫ్ రోడ్ జర్నీ చాలా బీభత్సంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఒక 50 కిలోమీటర్లు అయితే ఫుల్ ఆఫ్ రోడ్ జర్నీ అయితే చేసాం. ఇంకా కొంచెం ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది. చూడండి, ఘాటి ఒక 5-6 కిలోమీటర్లు వెళ్తే ఘాటి ఎంటర్ అయిపోతాం. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ నుంచి మేఘాలు ఎంత అందంగా అయితే దిగినాయో.
ఘాటి అయితే మొదలైపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆ మేఘాల మధ్యలోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇంత మంచి వ్యూ మీకు చూపిందామని నేను తెల్లవారుజామున అయితే కాకినాడలో బయలుదేరి వస్తాను. కెమెరా అయితే కొనుక్కోవాలి ఫ్రెండ్స్, గోప్రో కెమెరా అయితే కొనుక్కోవాలన్నమాట. ఈఎంఐ మీద అయితే కొనుక్కోవాలా. ఫోన్తో అయితే వీడియో తీస్తున్నాను. గోప్రో గానే ఉంటాయి అలాగా బైక్కి తగిలించేసిన కెమెరా మీకు మంచి వ్యూ అయితే కనపడిన. పైనాపిల్ 100కే అవునా? సీతాఫలాలు ఎప్పుడు వచ్చినాయి?
ఈ వారం.
వంటల మామిడి అది. ఘాటీ సగం ఎక్కిన తర్వాత వంటల మామిడి అన్న ఊరైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆదివారం సంత జరుగుతుందండి. ఆదివారం సంత చాలా బాగా జరుగుతుంది. సీతాఫలాలు కూడా వచ్చినాయి చూడండి. గిరిజనులు అయితే ఫ్రెండ్స్ ఈ కనపడుతుంది చూసారా, ఈ ఆకునైతే కర్రీ అయితే వండుకుని అయితే తింటారు. మన సైడ్ అయితే మనం అయితే వండుకోం, కానీ అంటే మనకు తెలియదు ఎలా వండుకోవాలో. గిరిజనులు అయితే కర్రీ వండుకుని తింటారు ఈ ఆకుని. లాస్ట్ టైం అయితే మనం ఇక్కడ వీడియో అయితే చేసాం ఫ్రెండ్స్. మన పాడేరు వెళ్ళేటప్పుడు ఘాటి సగం ఎక్కాక వాటర్ ఫాల్స్ ఏ ఉంటాయి, చిన్న వాటర్ ఫాల్ చాలా బాగుంటుంది. సాయిబాబా విగ్రహం, అక్కడ చిన్న టెంపుల్ ఒకటి ఉంటుంది, అది కూడా చూపిస్తాను. అయితే వాటర్ ఫాల్ చూడండి ఫ్రెండ్స్, చిన్న వాటర్ ఫాల్ అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి విగ్రహం, అలాగే పుట్ట అయితే ఉంది, నాగదేవత. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం అయితే మనం పాడేరు ఘాట్ రోడ్లో వీడియో చేసాం ఫ్రెండ్స్, అప్పుడు ఇక్కడ కూడా వీడియో చేసాం. పాడేరు ఘాట్ రోడ్లో అయితే ఇలా వ్యూ పాయింట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే టీ కాఫీ కూడా పెట్టారు. ఇంతకేదో ఉండేది కదా అన్న. ఎన్నాళ్ళైంది పెట్టి? 2 నెలలు అవుతుంది అంటున్నా. ఇంతకేదో లేదు కదా, ఇంతకేదో లేదు, 2 నెలలు అయింది. మీరు టీ కాఫీ తాగుదన్నా చూడండి ఫ్రెండ్స్, ఇలా వ్యూ పాయింట్ ఎంజాయ్ చేస్తా తాగొచ్చు. వ్యూ పాయింట్ చూపిస్తాను. ఈ వ్యూ పాయింట్ దగ్గర అయితే ఇంతకేదో చాలా చిరాగ్గా అయితే ఉండేది ఫ్రెండ్స్. మందు సీసాలు, బీరకాయలు అన్నీ పాడేసి అయితే ఉండి వీళ్ళకైతే రెంట్కి ఇచ్చి చాలా మంచి పని చేశారు. చాలా నీట్నెస్గా అయితే చూసుకుంటున్నారు ఇక్కడ వ్యూ పాయింట్ దగ్గర అయితేనే. కాఫీ తోటలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఇక్కడ లొకేషన్ అయితే చూడండి, ఎంత సూపర్ ఉందో లొకేషన్ అయితేనే. ఇవన్నీ కాఫీ తోటలు అనమాట. స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, రోడ్డు మీద వెళ్తుంటే చాలా బాగా వస్తుంది స్మెల్ అయితేనే.
ఇక్కడ చిన్న ఇల్లు ఒకటి ఉంది, ఎవరన్నా ఉన్నారో లేదో తెలీదు, చూద్దాం. లోపలైతే ఎవరైతే లేరు ఫ్రెండ్స్. మోదకొండమ్మ పాదాల దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. డైరెక్ట్ వెళ్తే పాడేరు వెళ్ళిపోతాం. మనం వెళ్ళాల్సిన శివాలయంకి అయితే ఇటే వెళ్ళాలా. ముందు అమ్మవారిని దర్శించుకుని అప్పుడైతే వెళ్దాం. మోదకొండమ్మ తల్లిని అయితే దర్శించుకున్నాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ నుంచి డల్లపల్లి వెళ్ళే రోడ్లు అయితే వెళ్ళాలా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బోర్డు అయితే పెట్టారు, స్ఫటికలింగం అంటుండే. మనం శివాలయం దర్శించుకుని అప్పుడు డల్లపల్లి వెళ్ళి డల్లపల్లి వ్యూ పాయింట్లు అన్నీ చూద్దాం ఫ్రెండ్స్. ఈ కుక్క చూడండి పాపం నల్లపోతుంది. శివాలయంకి అయితే ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు అంటుండే. ఈ రైడ్కి అయితే నేను ఒకడు అయితే వచ్చిన ఫ్రెండ్స్, ఇంకెవరిని అయితే తీసుకురాలేదు. అమ్మవారి గుడి దగ్గర నుంచి 2 కిలోమీటర్లు వస్తుంది అంటుండే శివాలయంకి. శివాలయంకి అయితే మంచి అడవులు అయితే వెళ్తున్నట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. కానీ నేను ఒకడే ఉన్నాను, ఇంకెవరో అయితే ఎదురు కూడా రావట్లేదు. ఆ చెట్లు చూడండి ఫ్రెండ్స్, పనసకాయలు అయితే ఎంత ఎక్కువ గుత్తు గుత్తులు కింద కాసినాయో. మనం ఏదో ఊరైతే వచ్చాం ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ ఊరు. డైరెక్ట్ వెళ్తే డల్లపల్లి అండి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. సంగోటి విలేజ్ ఇంకా కిలోమీటర్న్నర అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. అబ్బా లొకేషన్ అయితే అదిరిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇదేనండి సంగోటి విలేజ్. మనకి ఎంట్రన్స్లోనే ఎద్దులు అయితే కాపాడి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పశువుల్ని కట్టుకున్నాకే పెంకులతో ఇల్లులు అయితే ఎంత బాగా కట్టుకున్నారో. ఈ ఊళ్ళో అయితే పనసకాయలు కొనక్కర్లేదు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పనస చెట్లు అయితే ఉన్నాయో, దారి పొడుక్కి అన్ని పనస చెట్లు ఉన్నాయి. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, బుర్ర పాడు. అబ్బబ్బబ్బా ఎంత బాగుందో చూడండి లొకేషను. అమ్మ లైఫ్ అయితే ఇక్కడ ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్. దీని అమ్మ జీవితం మన టౌన్లో ఏముంటుంది చూడండి ఎంత అందంగా అయితే ఉందో. గుడి దగ్గరికి అయితే వస్తాం ఫ్రెండ్స్. క్లోజింగ్లో అయితే ఉందనుకుంటున్నాను, ఎవరో లేట్లో ఉంది.
టెంపుల్ లోపలికి అయితే వచ్చామండి. ఈయన పేరైతే శ్రీ రామేశ్వరుడు అంటుండే ఈ శివలింగం పేరు. పక్కనే శివలింగం ఉంది ఫ్రెండ్స్, చాలా అందంగా అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ శివలింగాన్ని రాజస్థాన్ జైపూర్ నుంచి అయితే ప్రత్యేకంగా అన్ని వాతావరణానికి అనుకూలంగా ఉండేలాగైతే డిజైన్ చేశారంటండి ఈ శివలింగాన్ని. చాలా ట్రాన్స్పరెంట్గా అయితే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ ఈ శివలింగం. ఈ పక్కనైతే అమ్మవారు అయితే ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారిని అయితే దర్శించుకోండి.
మనకి గుడి బ్యాక్ సైడ్ అయితే పసుపు తోట అయితే వేసారు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే పసుపు తోట అనమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అదంతా అయితే పసుపు తోట అదంతానే. ఇంకా టెంపుల్ అయితే కడుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా అయితే కన్స్ట్రక్షన్ అయితే ఇంకా పూర్తి అయితే అవ్వలేదు, ఇంకా చాలా వర్క్ అయితే ఉంది. బయట నాగబంధాలు ఇవన్నీ అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కాలభైరవుడు విగ్రహం కూడా పెట్టారు. అవి అయితే నవగ్రహాలు ఫ్రెండ్స్, నవగ్రహాలు కూడా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే నవగ్రహాలు అనమాట. నవగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. అంటే శివాలయం అయితే కామన్, అదే కామన్గా నవగ్రహాలు ఉంటాయి ప్రతి శివాలయంలోని. శివుణ్ణి దర్శించుకున్నాం కదా, ఇప్పుడు డల్లపల్లి వెళ్ళి డల్లపల్లి అందాలు అయితే చూద్దాం అంటున్నాను ఫ్రెండ్స్. డల్లపల్లి అందాలతో కలిపి మనం మచ్చగుండ టెంపుల్కి కూడా వెళ్దామండి. పాడేరు నుంచి అయితే ఒక 20 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్ ఈ మచ్చగుండ టెంపుల్కి. శివాలయం దర్శించుకుని మనం అయితే డల్లపల్లి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వ్యూ పాయింట్లు అయితే అదిరిపోతున్నాయి, ఇంకా బీభత్సం పిచ్చి పిచ్చిగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్, అంత బాగుంటాయి వ్యూ పాయింట్లు. కనీసం ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ అయితే రావాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ డల్లపల్లి బోర్డు దగ్గర నుంచి రైట్కి వెళ్తే లోపల లొకేషన్ బాగుంటుంది అంటున్నాయి. దీనికన్నా ఇంకా ఊరు లోపలికి వెళ్తే ఇంకా బాగుంటాయి అంటున్నాయి. ముందు ఈ లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క లోయలు అయితే చూడండి, ఇవన్నీ ఈత మొక్కలు ఫ్రెండ్స్. ఇవన్నీ మన సైడ్ అయితే ఈత చెట్లు పెద్ద అవుతాయి కదా, ఇటుకస్ అయితే పెద్ద అవ్వవు, ఇంతకన్నా ఎక్కువ పెద్ద అవ్వవు అనమాట. బొడ్డింగ్ గిరిజనులు అందరూ బొడ్డింగ్ పురుగులు తింటారు కదా, వీటి నుంచి తీసుకుని తింటారు. ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, వ్యూ పాయింట్ అదిరిపోయింది. బా, ఇక్కడ క్యాంపింగ్ వీడియో చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది అనమాట. మనం నాకు తెలిసి ఆ కొండ దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది అనుకుంటున్నాను మనం. దూరంగా చూడండి ఫ్రెండ్స్, కొండల నిండా మేఘాలు ఎంత అందంగా అయితే దిగినాయో. డల్లపల్లి విలేజ్ అయితే చూడండి ఫ్రెండ్స్, కొండ అంచునైతే ఉంది. ఆ ఎదర చూడండి ఫ్రెండ్స్, కొండ మధ్యలోంచి రోడ్డు ఎంత అందంగా అయితే ఉందో. ఇక్కడ నుంచి అయితే రెండు రోడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్, మనం ఎటు వెళ్ళాలో అయితే అర్థం కావట్లేదు. రెండు రోడ్లు అంటే వెళ్దాం, ఎటు లొకేషన్ బాగుంటే అటు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం వచ్చిన వే అయితే అది. తర్వాత ఇక్కడ రెండు రోడ్లు అయితే ఇడిపోతాయి అనమాట. ఇలా లెఫ్ట్కి అయితే వెళ్ళకండి, వ్యూ ఏమి ఉండదు. ఈ రైట్ సైడ్లో వెళ్ళండి ఫ్రెండ్స్, ఆ కొండ ఎక్కితే వ్యూ చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్దాం. అంటే అందరూ చెప్పిందనమాట, ఇక్కడ అడిగాం, ఇక్కడ అక్కడ కొండ ఎక్కితే వ్యూ చాలా బాగుంటుంది అన్నారు, అక్కడికి వెళ్దాం. ఇప్పుడు మనం పెంకిటిల్లి దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. లొకేషన్ అయితే చూడడానికి చాలా బాగుంది, పెంకిటిల్లి దగ్గరికి వెళ్దాం. ఇంత ఎత్తైన కొండ మీద అయితే గాలి చాలా విపరీతంగా అయితే వేస్తుంది ఫ్రెండ్స్. గాలి సౌండ్ అయితే చాలా ఎక్కువగా అయితే వస్తుంది. నా మాట కూడా నాకు వినపడతలేదు కెమెరాకి, అంత ఎక్కువ వస్తుంది. అయితే పాడేరు వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ మత్స్యదేవతని అయితే పూజించారంట, అదే చేపలను అయితే దేవుడి కింద పూజించారంట. ఆ టెంపుల్ చూపిస్తాను, చాలా బాగుంటుంది. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడైతే స్కిప్ చేయకండి. మాకు ఒక మంచి సపోర్ట్ అయితే ఉండి, కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే చూడొచ్చు మీరు, మనం అయితే కొండ నడి నెత్తి మీద అయితే ఉన్నాం. ఊట నీరు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఎలా ఊరుతుందో. ఇవే వాటర్ ఫాల్స్ కింద వెళ్తాయి అన్నమాట కిందకి. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళ మధ్యలో చూడండి ఊట ఎలా వస్తుందో వాటరు.
ఇదిగోండి చూసారా, ఇవే అలాగా ఇవి వాటర్ అంతా కలిపి ఒక చోటకి వాటర్ ఫాల్స్ కింద అయితే వెళ్తుంది అనమాట. డల్లాపల్లి వెళ్ళేటప్పుడు అయితే చూడండి ఫ్రెండ్స్, రోడ్డు అయితే అసలు బాగోదనమాట. బండి దించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే దించాలి, ఎక్కేటప్పుడు కూడా అలాగే ఎక్కించాలా. అంటే వెళ్ళేటప్పుడు అయితే చూపించలేదు. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు ఇలాగే గాలి కొడేసి ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చేది అయితే వర్షాకాలం కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి మనం. పాడేరు ఘాటీలో అయితే మోతకొండమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంటుందండి. ఆ గుడి దగ్గర ఆదివారం నాడు, మంగళవారం, లక్షవారం ఇలా మొక్కుబళ్ళు తీర్చుకుని ఫ్రెండ్స్ ఇలా చెట్ల కింద వంటలు అయితే వండుకుని తింటారనమాట. చాలా బాగుంటుంది. మాకు కూడా మొక్కుబడి అయితే ఉంది, మేము కూడా రావాలి ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, చెట్ల కింద ఎలా అయితే వండుకుని అయితే తింటున్నారో. ఇక్కడ ఇంత అందమైన నేచర్లోని మోదకొండమ్మ తల్లి అయితే చాలా పవర్ఫుల్ దేవత ఫ్రెండ్స్. ఈ కనబడేదే మోదకొండమ్మ తల్లి టెంపుల్ అనమాట. మనం ఇక్కడ నుంచి రైట్కి అయితే వెళ్ళాలి. ఈ చెట్లన్నీ అయితే కొండమామిడి చెట్లు అండి. కాయలు చిన్న చిన్న కాయలు ఉంటాయి ఫ్రెండ్స్, కొండ మామిడికాయలు. చూడండి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ముగ్గుబి అయితే ఎలా రాలిపోతున్నాయో కొండ మామిడికాయలు. శుభ్రం నీట్గా అయితే కడిగినండి. ఈ పండు అయితే మనం తిని చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. చాలా తీగ అయితే ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత అలా ముగ్గిందో పండు అయితే చాలా తీగ అయితే ఉంది. పాడేరు అయితే వస్తాం ఫ్రెండ్స్ మనం. కనబడి ఊరే పాడేరు అనమాట. ఇప్పుడిప్పుడే ఎండ అయితే అలా లైట్గా ఎండ అయితే వస్తుంది. మనం పాడేరు నుంచి నాకు తెలిసి ఒక 15 కిలోమీటర్లు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. పాడేరు ఊళ్ళో అయితే మోదకొండమ్మ తల్లి గుడి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ అమ్మవారిని కూడా దర్శించుకుని అయితే మనం అప్పుడు మచ్చగుండం టెంపుల్కి అయితే వెళ్దాం. అమ్మవారిని అయితే దర్శించుకున్నాం అండి. మనం ఇక్కడ నుంచి మచ్చగుండం అయితే వెళ్దాం ఫ్రెండ్స్. లోపలైతే వీడియోకి పర్మిషన్ అయితే లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే పాడేరు సెంటర్ అండి. పాడేరు సెంటర్ నుంచి అరకెళ్ళే రోడ్లకి అయితే తిరగాలి ఫ్రెండ్స్ మనం. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ లెఫ్ట్కి అయితే తిరగాల. నా పని ఎలా ఉందంటే, ఏమన్నా మనం కాయగూరలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని బయట తీస్తే ఎలా ఉంటుంది, ఏసీలోంచి బయటకు వస్తే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, అలా ఉందన్నమాట ఇప్పుడు నా పని. ఎందుకంటే పాడేరు వచ్చేసరికి లైట్గా ఎండ అయితే కాస్తుంది, కూలింగ్ అయితే అంత కూలింగ్ లేదు. ఘాటీలో అయితే చాలా కూలింగ్, చాలా చల్లగా అయితే ఉంది ఘాటీలోని. డైరెక్ట్ వెళ్తే అరకు వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మనం మెడికల్ కాలేజ్ దాటి ఒక 2 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత లెఫ్ట్కి అయితే తిరగాల, పెదబయలు రోడ్డు. ఈ లెఫ్ట్కి తిరిగి ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలన్నది ఎగ్జాక్ట్గా నాకు కూడా తెలీదు. ఏజెన్సీలో రోడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్, నిజంగా అద్భుతంగా ఉన్నాయన్నమాట. నర్సీపట్నం నుంచి వడ్డాది దాకా ఫ్రెండ్స్ రోడ్డు ఉంది, నరకం అనమాట. కారు అయితే రాలేదు, అంత ఘోరంగా ఉంది, చాలా ఘోరమైన రోడ్డు. ఇంచుమించు ఒక 2 గంటల జర్నీ అయితే పడేసింది ఫ్రెండ్స్, 40 కిలోమీటర్లు బండి తోలడానికి, బైక్ తోలడానికి. చూడండి ఫ్రెండ్స్, మనం మాటలోనే వచ్చాం మచ్చగుండం టెంపుల్కి. ఇంకా లోపలికి అయితే 5 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలంటున్నాయి. ఇక్కడైతే బోర్డు ఉంటుంది. మనం పాడేరు నుంచి కరెక్ట్గా ఒక 10 కిలోమీటర్లు రావాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే మచ్చగుండం అయితే వస్తాం, మత్స్యేశ్వర స్వామి ఆలయం. ఇక్కడైతే మత్స్యదేవతని అయితే స్టాచ్యూ అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ చేపలను పిల్లరంటే మత్స్యదేవతను పిలుస్తారంటే చేపలని. అయితే విష్ణుమూర్తి అవతారం కదా, చేప అన్నది విష్ణుమూర్తి అవతారం కదా, విష్ణుమూర్తి కింద అయితే కొలుస్తారంటే చాలా పవిత్రంగా అయితే. ముందైతే ఇక్కడ లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కొండ మామిడి చెట్లు అనమాట. లొకేషన్ అయితే చాలా బాగుంది. ముందు ఇక్కడ ప్రసాదం తీసుకుని చేపలకైతే మేత వేయాలంటున్నాయి. తర్వాత మనం టెంపుల్లోకి అయితే వెళ్ళాలండి ఫ్రెండ్స్. వీళ్ళదైతే కొవ్వూరు అంటండి. కొవ్వూరు నుంచి మచ్చగుండం టెంపుల్ చూద్దామని అయితే వచ్చారంటండి. కొవ్వూరు నుంచి కూడా వచ్చారు. చేపలకైతే ముందు మనం ప్రసాదం పట్టిన అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అదే అట్లకి మేత అనమాట ఇది. ఇక్కడ చేపలని దేవుడి కింద అయితే పూజిస్తారంటున్నాయి. కిందకైతే వెళ్దాం అండి. వెళ్ళి వచ్చాక అప్పుడు దేవుడిని అయితే దర్శించుకుందాం. మత్స్యలింగేశ్వర స్వామి అయితే ఇప్పుడు కానీ వర్షాలు కానీ ఎక్కువనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం కిందకి దిగనాకైతే అవ్వదు, ఎందుకంటే ఏరు చాలా పెద్దదైతే వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అందరూ సొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఇక్కడ రాళ్ళతో పేరుస్తున్నారు. ఈడైతే అమ్మవారు ఇక్కడ చేపని దేవత కింద పూజిస్తారనమాట. అమ్మవారికి అయితే దర్శించుకోండి, అమ్మవారిని దండం పెట్టుకోండి. కిందకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఈ వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. ఇప్పుడు చేపలు ఎలా కనపడితే మనకేం అర్థం కావట్లేదు. ఇక్కడైతే ప్రశాంతంగా చూడడానికి తిరగడానికి చాలా అయితే బాగుంది ఫ్రెండ్స్. ఈ మనకి ఈ ఏరు దాటిన చిన్న బ్రిడ్జి కూడా ఉంది ఇక్కడ. వాటర్ ఫ్లో అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అంటే ఇప్పుడిప్పుడే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇప్పుడు జూన్ నెల. ఆ ఫుల్గా వర్షాలు స్టార్ట్ అయ్యేసరికి నాకు తెలిసి ఇక్కడ ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. మనం అవతల పక్కకి అయితే వెళ్ళాలి. అక్కడ శివుడి బొమ్మను చూసారా, అక్కడికైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం చేపలకి మేత వేయడానికి అయితే ఆ కిందకైతే వెళ్ళాలంటే ఫ్రెండ్స్. ఇక్కడ ఒక అమ్మాయిని అడిగితే చెప్పింది ఆ కిందకి వెళ్ళాలంది. వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది ఫ్రెండ్స్. చేపలు అయితే ఎక్కడ కనబడతలేదు. మనం కొంచెం లేట్గా అయితే అదే కొంచెం లేట్గా అయితే వచ్చాం అనమాట. ఒక వారం రోజులు ముందు వచ్చి ఉంటే ఈ ఎర్రనీరు లేకపోను అప్పుడు మనకి చేపలు అయితే బాగా కనపడును. ఇందులో కొంచెం వేసి చూద్దాం. ఆల్రెడీ వేసి ఉన్నాయి.
ఇవన్నీ వేసారు. అంటే పోసేసి తోసేస్తుంది అంట
ఎర్రనీరు వస్తుంది. అవునవును, వాటర్ చూడండి ఫ్రెండ్స్, అంత ఫోర్స్గా అక్కడ పడుతుంది కదా వాటర్, అక్కడ నుంచి ఏ రకంగా కిందకి వెళ్తుంది అన్నది అయితే అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ చేపలు కాపాడలేదు, కానీ చిన్న పీత అయితే కాపాడింది చూడండి. అదిగో మీకు కాపాడుతుందా చూడండి ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్ళిపోతుంది. మనం ఇక్కడ చిన్న గొయ్యి ఒకటి ఉంది, ఈ గోతిలో మేత వేద్దాం, వస్తేమో చూద్దాం. అక్కడ ఫ్లో అయిన వాటర్ చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళ కింద నుంచి అయితే ఇక్కడికైతే వచ్చేస్తుంది డైరెక్ట్. ప్రసాదం తీసుకున్నాం, వేయలేదు, 4 గింజలు వేసాం అన్న వస్తాయేమో నా చిన్న గొయ్యి ఉంటే గోతిలో ఒక చేప కూడా రాలేదు ఫ్రెండ్స్. అదైతే అక్కడైతే వ్యూ పాయింట్ ఉందా, వ్యూ పాయింట్ ఒకసారి చూసి మనం బయలుదేరదాం. వర్షాకాలంగాన ఈ టెంపుల్కి వస్తే కిందకి మాత్రం అయితే దిక్కండి ఫ్రెండ్స్. ఈ వాగు అయితే ఎప్పుడు వచ్చేస్తుందో తెలదు, ఫుల్గా ఒకసారి వచ్చేస్తుంది అంటే ఇది చాలా జాగ్రత్తగా అయితే ఉండాలా. ఈ చలికాలం ఎండాకాలం ఇక్కడ మన చేపలకు మేత అయినాకైతే అవుద్ది, మిగిలిన వర్షాకాలంలో అయితే చేపలకు మేత అయినా కూడా అవ్వదు. ఇన్స్టాగ్రామ్లో అయితే ఈ గుడి కోసం చాలా హైప్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఏ చేపల్ని పెంచరు. అయితే ఈ నదిలో చేపలు ఉంటాయి కదా, వాటికి మాత్రం మేత వేస్తారనమాట. అదే వాటర్ కన్నా ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే ఆ మేత కూడా వేయడానికి అయితే అవ్వదు. ఇదైతే వ్యూ పాయింట్, వ్యూ పాయింట్ చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్ వ్యూ పాయింట్ మత్స్యగుండం. అక్కడికైతే వెళ్దాం అనుకున్నాం, అక్కడికి వెళ్ళడానికి అయితే దారి అయితే లేదు ఫ్రెండ్స్. వాటర్ అయితే ఫుల్గా వస్తుంది. వర్షాకాలం అయితే ఈ గుడికి రండి, కానీ కిందకి మాత్రం అయితే దిక్కండి ఫ్రెండ్స్, ఎటువంటి చేపలు అయితే మీకు కనపడవు. ఈ పక్కనైతే విష్ణుమూర్తి గుడి ఉందంటే గుడి దగ్గరికి వెళ్తే వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. మనకైతే చేపలు కనపడలేదు, చేపలు అదృష్టం ఉన్న వాళ్ళకి కనపడతాయి అంటున్నా. మనకైతే అదృష్టం లేదనుకుంటున్నా, అందుకే వాటర్ ఎక్కువ వస్తుంది, చేపలు అయితే కనపడలేదు. విష్ణుమూర్తి దర్శనం ఒకటే దొరికిందండి మనకి, శివుడి దర్శనం అయితే దొరకలేదు మనకి. ఫ్రెండ్స్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మాకు ఒక మంచి సపోర్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మా ఛానల్లో మంచి మంచి వాటర్ ఫాల్ వీడియోస్ అవి ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయింది ఫ్రెండ్స్, అందుకే కొత్తపల్లి వాటర్ ఫాల్స్ ఈ వీడియోలో అయితే నేను పోస్ట్ అయితే చేస్తలేదు. నెక్స్ట్ వీడియోలో కొత్తపల్లి వాటర్ ఫాల్స్ పోస్ట్ అయితే చేస్తాను.